కీర్తన గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం మొదటి వచనం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాస వ్యర్థము.
దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే.
ఆ యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే.
యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలియుండు వారు మేలుకొని ఉండుట వ్యర్థమే.
చెప్పండి, వ్యర్థమే. ఇప్పుడు నీ ఇల్లు కట్టాలన్నా, సంఘం కట్టాలన్నా, నిన్ను ఉద్యోగంలో కట్టాలన్నా, నిన్ను ఏడ కట్టాలన్నా, ఏడ నిలబెట్టాలన్నా, ఏది చేయాలన్నా అది దేవుడే చేయాలి. హల్లెలూయా. దేవుడే చేయాలి. దేవుడు పాడు చేయడు, దేవుడు కడతాడు. పాడెవరు చేస్తారు? అపవాది చేస్తది. అపవాది మనుషుల్లో దూరి పాడు చేస్తది. దేవుడు మనుషుల్లో దూరి బాగు చేస్తాడు. ప్రజల అపవాది ఒక వ్యక్తిని వాడుకుంది అంటే ఆ వ్యక్తి చోటిస్తేనే వాడుకుంటది. ఆ వ్యక్తి చోటిస్తే అపవాదికి చోటియకుడి అని ఉంటది. అపవాదికి చోటియకుడి. అపవాదికి మనం చోటిస్తే ఏం చేస్తది? ఏం చేస్తదండి? ఏం చేస్తుంది అపవాదికి చోటిస్తే? అపవాది మన ఇంటిలోకి వచ్చినా, చర్చిలోకి వచ్చినా, ఎక్కడికి వచ్చినా అపవాది అడుగు పెట్టిన స్థలం నాశనం అయిపోద్ది. హల్లెలూయా. ఏమైపోద్ది? అపవాది ఎక్కడికి వచ్చినా అది ఆగమే. అపవాది మన చర్చిలోకి రావాలంటే అపవాదికి శరీరం ఉంటుందా? ఏమండి? అపవాది ఏమై ఉన్నాడు? ఆత్మై ఉన్నాడు. ఈ ఆత్మై ఉన్న అపవాది ఎవరిని వాడుకుంటాడు? మనుషులు. మనుషులు ఏ మనిషిని వాడుకుంటాడు? ఎవరు చోటిస్తే వాళ్ళని. ఎవరు చోటిస్తే వాళ్ళని. ఈరోజు మన సంఘంలోకి అపవాది రావడానికి గల కారణం ఎవరు? మనుషులే. Praise the lord. అపవాదికి మనం చోటిస్తే అపవాది వచ్చి ఏం చేస్తదంటే అన్ని పుల్లలు పెడుతుంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఉన్నాయి లేని, ఉన్నాయి లేని ప్రకటించి బలహీనపరుస్తుంది. ఏమండి? బలహీనత లేని మనుషుడు ఎవడన్నా ఉన్నాడా భూమి మీద? ఉన్నారా అండి? బలహీనత లేని మనిషి అనేవాడు ఎవడు కూడా లేడు. ప్రతి మనిషిలో ఒక బలహీనత ఉంటది. ప్రతి మనిషిలో బలహీనత ఉంటది. వారి వారి బలహీనతలను బయట పెట్టడం అవసరమా? దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఒక మనిషిలో బలహీనత ఉందనుకోండి, ఆ బలహీనత పది మందికి చెప్పాల్సిన అవసరం లేదు.
ప్రతి మనిషిలో ఉంటాయి రోగాలు. దేవుని స్తోత్రం. ప్రతి మనిషిలో ఉంటాయి బలహీనతలు, తప్పులు ఉంటాయి, ఒప్పులు ఉంటాయి. తప్పులు ఒప్పులు అవి బయట పెట్టే డ్యూటీ మంది కాదు. దేవుని స్తోత్రం. మన డ్యూటీ ఏంటి? దేవుని వాక్యాన్ని ప్రకటించడం. Praise the Lord. బలహీనులను బలపరచడం. మనం ఎవరిని బలపరచాలి? బలహీనులను బలపరచాలి. ఎన్నిక లేని వారిని బలపరచాలి. యోగ్యత లేని వారిని బలపరచాలి. అనేకులను క్రీస్తు వైపు మనం నడిపించాలి. అంతేగాని ఏదో బలహీనత ఒకటి ఒకటి దొరికింది అనుకోండి, వా విన్న వాక్యం అంతా వదిలేసి ఆ బలహీనతను తీసుకుపోయి మనం పది మందికి చెప్తే వాళ్ళేమంటారంటే, ఇప్పటిదాకా విన్నది ఇదేనా? దేవుని స్తోత్రం. ఇంతసేపు మీ పాస్టర్ గారు ఇదే బోధించారా? ఏమండి, ఇంతసేపు పాస్టర్ గారు ఇదే బోధించారా? ఇది నేను బోధించలేదు. బోధించిందంతా వదిలేసాము. ఆ బలహీనం కలిగిన మాటను తీసుకుని వెళ్ళి ఎవరికన్నా మనం చెప్పామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు అంతకంటే బలహీనులు కనుక ఆ బలహీనతను పట్టుకొని నన్నే అంటాడా? ఏమంటాడు? నన్నే అంటారా? ఆయనకి ఎంత ధైర్యం! మనం లేకపోతే ఆయనకి గతి లేదు, మనకు లేకపోతే ఆయనకు బోవలేదు, మనకు లేకపోతే ఆయనకు కారం లేదు, మనం లేకపోతే ఆయనకు ఉప్పు లేదు, చింతపండు లేదు, మనం వేసిందాక అది లేదు ఇది లేదు అని చెప్పేసి చర్చికి రావడం బంద్ చేస్తారు. గట్టిగా చెప్పండి హల్లెలూయా. చర్చికి రావడము బంద్ చేస్తారు. దాని వలన నష్టపోయేది ఎవరండి? ఇప్పుడు నువ్వు చెప్పిన సువార్తకి ఎంతమంది నష్టపోయి ఉంటారు? హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు దేవుని మందిరములో దేవుని వాక్యం విన్నప్పుడు దేవుని వాక్యం గురించి మనం బయటికి వెళ్ళి మాట్లాడాలి. Praise the Lord, హల్లెలూయా. బలహీనతల గురించి మనం ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. మనం ఎలా ఉండాలంటే మన మాట ఉప్పు వలె ఉండాలంట. ఎలా ఉండాలి? ఉప్పు వలె ఉండాలి. ఉప్పు ఎక్కువైంది అనుకోండి, ఎంత మంచి వంటకమైనా పాడైపోద్ది. మన మాట ఉప్పేసినట్టు ఉండాలంటే రుచికరమైనటువంటి మాటలు మనం మాట్లాడాలి. ఎలాంటి మాటలు అండి? రుచికరమైన మాటలు. ఈ రుచికరమైన మాటలు మనం ఇతరులకు చెప్తే ఆ రుచి తెలిసినటువంటి వారు అనేకులు కొత్త వారు వస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నూతనమైన ఆత్మలు నడిపించబడతాయి. నూతనమైన కుటుంబాలు దేవుని సన్నిధికి నడిపించబడతాయి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. చూడండి, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనములో ఒక మాట ఉంది.
నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని వచ్చెనని అతనితో చెప్పెను.
నశించిన దానిని వెదకి రక్షించుట కొరకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడండి?
నశించిపోయిన దాని కొరకు వచ్చాడు. మొదటగా ఏం చెప్పాను? పాపులకు పాపులను రక్షించడానికి వచ్చాడు. రెండవది నశించిపోతున్న వారిని వెదకి రక్షించడానికి వచ్చాడు. ఏ రోజన్నా మీరు వెతికారా ఎవరినన్నా? ఏ రోజన్నా బైబిల్ తీసుకొని చేతిలో పట్టుకొని నాలుగు ఇళ్ళు తిరిగి ఎప్పుడని చెప్పారా? బలహీనమైన మాటలు చెప్తానికి తిరుగుతాం. ఎందుకండి ఈ మాటలు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడికన్నా వెళితే దేవుని మాటలే చెప్పండి. వాళ్ళు కూడా అనుకుంటారు, నిజంగా ఈ అమ్మాయి దేవునిలో ఎంత బలంగా ఉంది. Praise the lord. ఈ బ్రదరు నిజంగా ఎప్పుడు మా ఇంటికి వచ్చినా దేవుని మాటలే చెప్తారు, ఎప్పుడు మా ఇంటికి వచ్చినా దేవుని పాటలే పాడతారు, ఎప్పుడు మా ఇంటికి వచ్చినా వాళ్ళ పాస్టర్ గారు ఈ వాక్యం చెప్పాడు, ఆ వాక్యం ఇయే చెప్తారు. కానీ ఎప్పుడు వ్యర్థమైన మాటలు మా దగ్గర చెప్పలేదు. మనం ఎప్పుడైతే వ్యర్థమైన మాటలు చెప్తామో వాళ్ళు అనుకుంటారు కదా, చెట్టును చూసి కాయను గుర్తుపడతాం, అంతేనా? కాయను చూసి చెట్టును గుర్తుపడతారా? ఆ కదా. బత్తాయికాయ చెట్టు ఉందనుకోండి, దానికి కాసే కాయ ఏంటి? ఇప్పుడు నువ్వెళ్ళి వ్యర్థమైన మాటలు చెప్పావు అనుకోండి, నేను వ్యర్థ. హల్లెలూయా. వ్యర్థమైన మాటలు బయటకెళ్ళి మీరు చెప్పారనుకోండి, వాళ్ళు ఏమంటారు? నువ్వు కాయ, చెట్టు ఎవరు? నేను చెట్టు, కాయ ఎవరు? నువ్వు. నువ్వు వెళ్ళి వ్యర్థమైంది బయట చెప్తే చెట్టుకే నష్టం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఒక పని చేసేటప్పుడు ఆలోచనతో చేయాలి, జ్ఞానము కలిగి చేయాలి. మన కుటుంబము చిన్న కుటుంబమైనా పెద్ద కుటుంబమైనా, చిన్న సంఘమైనా పెద్ద సంఘమైనా మనము సత్యాన్నే పలకాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు కూడా వ్యర్థమైనవి చెప్పకూడదు. వ్యర్థమైన మాటలు ఎప్పుడు మనం చెప్పుకోలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, రాత్రి ఒక అమ్మాయి వచ్చింది, అయ్యగారు రెండు వేలు కావాలంది. ఏం కావాలంది? చాలా ఇబ్బందుల్లో ఉన్నాను అయ్యగారు, రెండు వేలు కావాలంటే ఎక్కడో తిప్పలు పడి రెండు వేలు తెచ్చిచ్చాను. పొద్దుగాల చర్చికి రమ్మన్నారు, రాలా. దేవుని స్తోత్రం. ఇది నేను చేయడం తప్ప అండి? వాళ్ళ మామయ్య వస్తే బిర్యానీ వండుతుందంట. ఇది మీరు నిజం చెప్పండి, నేను చేయడం తప్ప? రెండు వేలు ఇవ్వటం తప్ప అండి? అంటే ఆకలి కొనిన వానికి ఆహారం పెట్టడం, అవసరములో ఉన్న వానికి అవసరాలకి ఏదైనా సాయం చేయటం మనం చేయడం తప్ప? తప్పే అనిపిస్తుంది నాకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఇచ్చాను రాత్రి రెండు వేలు? నా దగ్గర లేకపోయినా వేరే దగ్గర తెచ్చి ఎందుకు ఇచ్చాను? ఆ అవసరం ఉంది, వాళ్ళకే అవసరం ఉందో. దేవుని స్తోత్రం. వాళ్ళకే కష్టం ఉందో. అదే బిర్యానీకి ఇచ్చినట్టున్నా నేను.
ఆ నిజమే, నాకు అనిపిస్తుంది ఇలాంటివి చేయకూడదేమోనని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళు నేను చేసిన తప్పుని వాళ్ళు నాకు తిరిగి చూపిస్తున్నారు. పాస్టర్ గారు నువ్వు మాకు డబ్బులు ఇప్పించడం తప్పు అని మాకు చూపిస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజమే, ఆకలితో ఉన్న వాళ్ళని ఆకలితో వదిలిపెట్టలేము మనం, బలహీనులను బలహీనంగా వదిలిపెట్టలేము. ఎందుకంటే అది దేవుని యొక్క ప్రేమ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం చెప్పింది? మన పోయిన వారం చెప్పిన ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టు, వస్త్రహీనులకు వస్త్రమివ్వు, పరదేశులను రోగులను ఇబ్బందుల్లో ఉన్న వారికి ఏం చేయమన్నాడు ఆయన? బలహీనులకు మీరు, అల్పులకు సహాయము చేయమన్నాడు. మనం అది చేయడం వల్ల కూడా నాకు చాలా ఇబ్బంది అవుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలా మంది వస్తారు నా దగ్గరికి, ఇల్లు కిరాయికి లేవు పాస్టర్ గారు అంటారు. చాలా మందికి ఇల్లు ఇప్పించా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలా మందికి మా చేతనైంది ఏది మనం ఏం చేయగలం అదే. దేవుని స్తోత్రం. మనకి చేతనైన సహాయం చేస్తున్నాం, కానీ చివరాఖరికి వాళ్ళు మనకే ఏదో ఒకటి చేసి వెళ్ళిపోతున్నారు. దేవుని స్తోత్రం. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదంతా కూడా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే సంతోషంతో నేను చెప్పట్లేదు, బాధతోనే చెప్తున్నా. దేవుని స్తోత్రం. మనము మనం మేలు చేసామనుకోండి, మీరు నలుగురికి మేలు చేసేవారిగా ఉండాలి. మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆ కృతజ్ఞత లేకపోవడం వేస్ట్ కదండి. దేవుని స్తోత్రం. ఎవరైనా రావచ్చు. ఈరోజు ఆదివారం, నేను చర్చికి వెళ్ళాలి, చర్చికి వెళ్ళాలి, పాస్టర్ గారు ఎదురు చూస్తారు, దేవుని వాక్యం ఉంటది ఈరోజు వినాలి. వాక్యం వినాలన్న ఆశ ఆలోచన నీకుంటే ఖచ్చితంగా ఎవరున్నా వస్తావు. దేవుని స్తోత్రం. ఆ వచ్చిన చుట్టాన్ని కూడా పట్టుకొస్తావు. దేవుని మహిమ కలుగును గాక. చర్చికి వెళ్దాం రండి, వాక్యం విని వచ్చిన తర్వాత బిర్యానీ వండుకోవచ్చు, అవసరమైతే ఏదైనా వండుకోవచ్చు. దేవుని మహిమ కలుగును గాక. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే దేవునికి మనం ప్రాధాన్యత ఇవ్వాలా. ఎవరికి ఇవ్వాలా? మన లైఫ్ లో దేవునికి ఎప్పుడైతే మనం ప్రథమ స్థానం ఇస్తామో దేవుడు కూడా మనల్ని ప్రథమ స్థానంలో పెడతాడు. ఆఖరి స్థానం మనం ఇస్తే మనం ఎప్పుడు ఆఖరిలోనే ఉంటాం, వెనకబడిపోతాం. చివరాఖరికి ఈ మాటలు చెప్పేవాళ్ళు కూడా మనకు దొరకపోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చివరాఖరికి ఈ మాటలు చెప్పేవాళ్ళు కూడా మనకి దొరకరు, అవి కూడా కరువు అయిపోతాయి. ఆ రోజు నువ్వు బాధపడతావు, అయ్యో నా కనీసం ఒక్క మాట సలహా ఇచ్చేవాళ్ళు కూడా నాకు లేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ రోజు బాధపడే రోజులు వస్తాయి. బాధపడే రోజులు మనం కాళ్ళతో తన్నడం ఎప్పుడైతే ప్రారంభిస్తామో బాధపడే రోజులు కూడా వస్తాయి. మంచి రోజులు వచ్చినప్పుడు చెడు రోజులు కూడా ఉంటాయి. అందుకనే బైబిల్ కూడా చెప్పింది, దినములు చెడ్డవి. మనం ఏం చేయాలి? సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దినాలు చెడ్డ దినాలు ఉన్నాయి. నువ్వు స్థిరపడాలంటే నేను ఒకటి చెప్తున్నా, నువ్వు ప్రార్థనా పరురాలై ఉండాల. నీలో ప్రార్థన ఉంటే తట్టుకునే శక్తి నీకు దేవుడు ఇస్తాడు. నీలో వాక్యం ఉంటే తట్టుకునే శక్తి దేవుడు నీకు ఇస్తాడు. నీలో వా ప్రార్థన లేకపోతే, వాక్యం లేకపోతే రేపు నీ ఇంటికే కష్టం వస్తే యేసు ప్రభు దేవుడు కాదని నువ్వే చెప్తావు. దేవుని స్తోత్రం. అపోస్తులు ఏం చెప్పారు? అపోస్తులు ఏం చెప్పారండి? పేతురు ఏం చెప్పాడు? చలిమంట వేసుకుంటున్నప్పుడు ఒక చిన్నది వచ్చి నువ్వు కూడా నువ్వు కూడా యేసుతో పాటు ఉన్నావంటే ఏమన్నాడు? ఆయన ఎవరు నాకు తెలియదు, నేను ఎరుగను. ఎవరు అన్నది ఆ మాట? పేతురు ఎవరు? ఆ ఒక గొప్ప శిష్యుడు ఆయన. ఆయన ప్రార్థన చేస్తే మూడు వేల మంది బాప్తీసం పొందారు ఒక్కరోజు. మూడు వేల మంది మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. అంత గొప్ప దైవజనుడు మతోన్మాదులు దెబ్బకేమన్నాడు? యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అన్నాడు. అంటే అంతకంటే గొప్పోళ్ళు మనం ఏమన్నా? రేపు వాళ్ళు ఇంతలో కర్రలు తీసుకొచ్చి కొడుతుంటే ఏం చేస్తాం? ఏం చేస్తాం అమ్మా? ఆదివారం రోజు ప్రార్థన రావడానికి ఇంత ఒళ్ళు బద్ధకం అయితే ఆ రోజు ఇంకా అసలు నిలబడం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ రోజు అస్సలు ఈ కాలనీలోనే చూడండి, క్రైస్తవులు ఎక్కువ మంది ఉన్నారా, హిందువులు ఎక్కువ మంది ఉన్నారా? ఆ క్రైస్తవులు కూడా ఉన్నారు, కానీ ఒక ఒక మార్గంలో లేరు. కానీ హిందువులంతా ఒక మార్గంలోనే ఉన్నారు. క్రైస్తవులు దగ్గర దగ్గర ఈ కాలనీలో నూట యాభై మంది పైన ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? నూట యాభై మంది పైన ఉన్నారు. నాకు తెలుసు, ఎందుకంటే అన్ని ఇళ్ళు నేను తిరిగాను. కానీ ఒక్క మార్గంలో లేరు. ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మీరు ఒకటైనా జ్ఞాపకం పెట్టుకోండి, మన ఊ ఊరు బాగుపడ బాగుపడాలంటే ఏం చేయాలి? ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఒక మాట మీద నిలబడినప్పుడు, ఒక మార్గంలో నిలబడినప్పుడు ఊరు బాగుపడుతుంది, గ్రామం బాగుపడుతుంది, ఏదైనా బాగుపడుతుంది. ఊర్లో ఉన్న వాళ్ళు అందరూ నాలుగు రకాలుగా చీలిపోయారు అనుకోండి, ఊరు బాగుపడుతుందా? నాలుగు మాటలు ఉంటాయి అక్కడ. ఏముంటాయి? ఒక్క మాట ఉండదు. నాలుగు రకాల మాటలు చెప్తే సంఘము బాగుపడదు, ఊరు బాగుపడదు, గ్రామం బాగుపడదు. మన ఊర్లో క్రైస్తవులు లేరని మీరు అనుకుంటున్నారు. నూట యాభై మంది పైన ఉన్నారు ఇక్కడ. ఒక ఆయన అన్నాడు రెండు వందల మంది పైన ఉన్నారు ఇక్కడ క్రైస్తవులు అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఉన్నారు, కానీ ఒక మార్గంలో లేరు. కొందరు కల్వరి టెంపుల్కి వెళ్తారు, కొందరు బెల్లంపల్లి ప్రవీణ్ గారి దగ్గరికి వెళ్తారు, కొంతమంది స్టీఫెన్ పాల్ గారి దగ్గర పోతారు, కొంతమంది ఐత్నార్ పోతారు, కొంతమంది బిఎన్ రెడ్డి పోతారు, కొంతమంది ఇంకో గుట్టకు పోతారు. ఇట్లా పోతున్నారు. అంటే ఏంటి? అన్ని ఎట్లున్నాయి? అన్ని ముక్కలు ముక్కలుగా ఉన్నాయి. ఈ ముక్కలు ముక్కలుగా ఉంటేనే చితక కొడతారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ముక్కలు ముక్కలుగా ఉంటే ఏం చేస్తారు? చితక్కొట్టుడు కొడతారు. అదే కలిసి ఉంటే ఏం చేయలేరు, ఏం చేయలేరు. కలిసి ఉంటే ఎవరిని, ఇప్పుడు మీరు మీ ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, నలుగురు అన్నదమ్ములు నిలబడితే మీ ఇంటి మీదకి ఎవడన్నా రాగలడా? ఈ నలుగురు అన్నదమ్ములకి గొడవలు వచ్చి భేదాలు వచ్చి నలుగురు నాలుగు దిక్కులు పోతే నలుగురిని కూడా చితక కొడతారు. హల్లెలూయా. చిన్నప్పుడు బడికి వెళ్ళినప్పుడు ఒక పాఠం ఉంది, చలి చీమలన్నీ కలిసి దేన్ని చంపినాయి? ఆ సర్పాన్ని చంపినాయి. సర్పాన్ని చలిచీమలు చంపగలవా? చలిచీమలు ఎంత ఉంటాయి? మరి సర్పం, మరి చలిచీమలు సర్పాన్ని ఎట్లా చంపినాయి? అన్నీ ఒక దగ్గర ఉండగలిగినాయి కాబట్టి చంపగలిగినాయి. ఇలా దిక్కులు దిక్కులుగా వెళ్ళిపోయినాయి అనుకోండి, ఆ పాము వాటి మీద పొరలాడినే చచ్చిపోతాయి. అంతేనా? పాము పొరలాడింది అనుకో, చలిచీమలు ఏమైపోతాయి? చచ్చిపోతాయి. కానీ చలిచీమల చేతిలో సర్పం చచ్చిపోయింది. ఐక్యత మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చెడ్డ మాటల కంటే మంచి మాటలే ప్రకటించండి. Praise the lord. ఐక్యతను తీసుకురండి. మీకు తెలిసిన కుటుంబాలు ఉంటే చెప్పండి, సువార్త చెప్పి నడిపించండి. ఈరోజు మన సంఘంలో నలభై మంది ఉంటే మనం నిలబడగలం. ఓ యాభై మంది ఉంటే మనం నిలబడి కార్యాలు చేయగలం, ఏ పనైనా చేయగలం. దేవుని స్తోత్రం. ఈరోజు ఒక పాస్టర్గా ఒక ఒక సంఘంలో ఒక విశ్వాస కంటే రెండు కిడ్నీలు చెడిపోయినాయంట. నిమ్స్ హాస్పిటల్లో ఉంటే ఆ నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయింది మొదలుకొని ఈరోజు ఆయన చనిపోయాడు, ఐసీలో ఉన్నాడు, చనిపోయాడు. కానీ ఒక్కతే బిడ్డ ఆయనకి, భార్య ఉంది. కానీ భార్య చిన్న చదువు లేదు, చిన్న కూలి పని చేసుకుంటది. మరి హాస్పిటల్లో, నిమ్స్లో హాస్పిటల్లో ఎన్ని డబ్బులు కావాలి? గవర్నమెంట్ది అది, కానీ డబ్బులు కావాలి. సంఘమే పోషించింది. ఎవరు పోషించారు? సంఘమే. రెండు నెలలు హాస్పిటల్లో ఉంటే ఈ రెండు నెలలు సంఘమే డబ్బులు ఇచ్చింది. సంఘానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
సంఘానికి ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు? సంఘములో ఉన్న విశ్వాసులే ఇచ్చారు. ఇంటికి వెయ్యి రూపాయలు, ఇంటికి ఐదు వందలు, ఇంటికి రెండు వేలు, ఇంటికి మూడు వేలు ఇస్తే ఆ డబ్బులన్నీ ఆ హాస్పిటల్లో ఉన్న పేషెంట్కి రెండు నెలలు వాడుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంఘాన్ని కట్టడం నేర్చుకోండి. ఈ రోజు ఈ సంఘాన్ని మీరు కడితే మీకు ఆపద వచ్చినప్పుడు ఈ సంఘమే మిమ్మల్ని ఆదుకుంటుంది. హల్లెలూయా. ఈ సంఘము మిమ్మల్ని ఆదుకోవాలంటే ముందు సంఘాన్ని కట్టాలి. సంఘాన్ని మీరు కట్టితే రేపేదైనా మీ కుటుంబానికి కష్టం వచ్చి ఓ పదివేలు, ఓ ఇరవై వేలు, ముప్పై వేలు కావాల్సి వస్తుంది, ఏదైనా సహాయం కావాల్సి వస్తుంది. అప్పుడు సంఘంలో ఉన్న పది కుటుంబాలు పది మంది పదివేలు ఇస్తే మీకు అవసరం తీరిపోద్ది. Praise the lord, హల్లెలూయా. సంఘాన్ని కట్టడం నేర్చుకోండి. సంఘాన్ని పాడు చేయటం ఈజీ, కుటుంబాన్ని పాడు చేయటం ఈజీ, కానీ తిరిగి మరలా కట్టుకోవడం ఏమండి చాలా కష్టం, చాలా కష్టం.